Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుండి ముప్పై తొమ్మిది వినతులు వచ్చాయని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. నగరంలోని టౌన్ క్లబ్ ప్రక్కన రోడ్డు వెడల్పు కోసం తీసుకున్న స్థలాన్ని టీడీఆర్ బాండ్ ఇవ్వాలని డిప్యూటీ మేయర్ ముద్రా నారాయణ కోరారు. కాగా తాము కొర్లగుంట మారుతీనగర్ నందు నివసిస్తున్నామని, రికార్డుల్లో ముత్యాలరెడ్డిపల్లి న్యూ మారుతీనగర్గా నమోదు అయ్యిందని మార్పు చేయాలని కోరారు. టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, రాజీవ్ గృహకల్ప కింద ఇంటి కోసం డబ్బులు కట్టామని, ఇల్లు రాలేదని మా నగదు మాకు ఇవ్వాలని కోరారు. తాను మాజీ సైనికుణ్ణి, నాకు గృహ నిర్మాణ పథకంలో ఇల్లు ఇప్పించాలని, శివజ్యోతి నగర్ నందు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వలన చుట్టుప్రక్కల బోర్లు నీరు రావడం లేదని తగు చర్యలు తీసుకోవాలని కోరారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ హైస్కూల్ను జూనియర్ కాలేజీగా అప్గ్రేడ్ చేయాలని, శెట్టిపల్లి పట్టాదారులకు రెండు సెంట్ల స్థలం ఇవ్వాలని, పోస్టల్ కాలనీలో చెట్లు తొలగించాలని, సీసీ రోడ్లు వేయాలని కోరారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, municipal health officer doctor Yuva Anvesh Reddy, revenue officer Sethu Madhav, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.